Hello, welcome to Shri Varahi sarees collection. ఈ కలెక్షన్ వచ్చేసి శారీ లెనిన్ కాటన్. లెనిన్ కాటన్లో కలర్స్ ఇవి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి 6 కలర్స్. 6 కలర్స్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 650, all over India free shipping. చూడండి అందరూ, ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. లెనిన్ కాటన్ ఇది.
పిలుస్తా. ఆ ఆ
శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఏ అకేషన్స్ అయినా ఈజీగా మనం చేయొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వచ్చిందండి.
ఆ ఆ
దీనికి వచ్చేసి బ్లౌజ్
ఆ ఆ ఆ
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఆ
పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ మొత్తం. శారీ మొత్తం ఫ్లవర్స్ ఇలా వస్తుంది. లెనిన్ కాటన్ అండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా, ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. ఇందులో కలర్స్ అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నది.
ఆ
అన్నీ లైట్ కలర్స్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆ
లెనిన్ కాటన్ అండి. సమ్మర్లో చాలా స్పెషల్ ఇది. చూడండి, లెనిన్ కాటన్ ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్లో కూడా మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. 650 మాత్రమే.
ఆ ఆ ఆ ఆ
లైట్ వెయిట్ అండి, ఫుల్ వాషబుల్. ఇది మొత్తం ప్రింటింగ్ కాదండి, ఫ్లవర్స్ ఇవి. ఏది దీనికి ఒకదానికి మించి ఒకటి ఉంది చూసుకోండి కలర్స్ ఇందులో.
ఆ.
చూసారు కదండి, ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ కలెక్షన్ ఎలా ఉన్నదన్నది మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇందులో కలెక్షన్ కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అండి. ఓన్లీ 650 మాత్రమే. స్క్రీన్ పై నెంబర్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. దీని క్యాటలాగ్ ఇలా ఉంటుంది. కలర్స్కి ఏం డ్యామేజ్ లేదండి. 650 all India free shipping. చూడండి, 6 కలర్స్ ఇందులో అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నది. స్క్రీన్ పై నెంబర్ స్క్రీన్ షాట్ తీయండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.